Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ప్రేమ గురించి నిజాన్ని కళ్యాణ్తో ఉన్న ఫోటోలని రామరాజు ముందు పెట్టబోతున్న వల్లికి మరి దిమ్మ తిరిగే షాకు ధీరజ్ నర్మద ఇవ్వబోతున్నారా? చంపపెట్టు లాంటి సమాధానంతో మరి వల్లిని గడగడ వణికిస్తున్నారా? అసలేం జరిగింది? మరి వణికించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వల్లి మరి బాధపడుతూ ఉంటుంది, వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. పక్కనే వర్క్ చేసుకుంటూ ఉంటాడు చందు ల్యాప్టాప్లో. ఇంకా కుయ్యో మొర్రో అని సౌండ్ వినిపిస్తూ ఉంటే ఒకసారిగా చూసి షాక్ అవుతాడు. ఏంటి వల్లి, ఏమైంది, ఎందుకట్లా ఏడుస్తున్నావు? మీ అమ్మకేమన్నా బాలేదా? మీ నాన్నకేమన్నా అయిందా? ఎట్లా ఎందుకు ఏడుస్తున్నావు అనగానే, ఏంటి బా అలా అంటారేంటి, నిన్నే కదా అమ్మ వచ్చింది, నేను ఎందుకు ఏడుస్తున్నాను ఆ మాత్రం అర్థం చేసుకోరా అని చెప్పి అనగానే, చూడు వల్లి, అర్థం చేసుకునేంత టైం ఎక్కడ ఉంటుంది చెప్పు, చెప్పొచ్చు కదా నీకు ఇది కష్టం కలిగింది అని చెప్పి. బా మీరు నన్ను అస్సలు ప్రేమించట్లేదు బా, మా అమ్మ వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని నన్ను నువ్వు చాలా దూరం పెట్టేశావు బా, దాంతో నాకు అసలు ఏ పని మీద ధ్యాస ఉండట్లేదు బా, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, అసలు నీ దగ్గర నుంచి నాకు అసలు ప్రేమే రావట్లేదు, నీకు దూరంగా ఉండాలంటే తట్టుకోలేకపోతున్నాను బా అని చెప్పి వలవల ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా చందు, చచా అలాంటిదేం లేదు వల్లి, నువ్వంటే నాకు ఇష్టం కదా, కాకపోతే ఏంటంటే ఆ సేటు విషయంలో చాలా బాధపడ్డాను, నువ్వు చే మీ నువ్వు మీ అమ్మ వాళ్ళు కలిసే కదా డబ్బులు ఇస్తామని చెప్పి అన్నారని కొంచెం చికాకుగా ఉన్నాను. ఇప్పుడు మనకి ఎటువంటి సమస్య లేదు కదా, డబ్బులు ఇచ్చేశాను, సేటు సమస్య మాయమైపోయింది, ఇంకా మనం హ్యాపీగా ఉండొచ్చు, ఏమంటావు, నువ్వు ఏడవద్దు, నీకు నేనున్నాను కదా అని చెప్పేసి అనగానే thank you బా, లవ్ you బా అని చెప్పేసి హగ్ చేసుకుని మరి అలా ఉండిపోతుంది. ఇంకా వెంటనే ఇప్పుడు హ్యాపీనా అని చెప్పి అంటాడు. ఇప్పుడు పడుకుంటావా అనగానే, లేదు బా, నువ్వు పడుకునేటప్పుడే నేను వచ్చి అప్పుడే నిద్రపోతాను, నిన్ను చూస్తూ ఉంటాను అని చెప్పేసి అనగానే, పాపం వల్లి చాలా అమాయకురాలు, వట్టి అమాయకురాలు, నేనంటే ఎంత ప్రేమో, నన్ను చూస్తూ ఉండిపోతుంది అని చెప్పి ఇంకా ల్యాప్టాప్ని క్లోజ్ చేసి వల్లి వంక చూస్తూ ఉంటాడు. వల్లి ఏమో మరి చందు వంక చూస్తూ ఉంటుంది. అప్పుడు వీళ్ళిద్దరికీ మధ్య ఒక ప్రేమ సాంగ్ వస్తూ ఉంటుంది.
ఇంకా చందు వల్లిని చాలా ప్రేమగా అలా చూసేసరికి ఎక్కడ లేనంత మనోధైర్యం వచ్చేస్తుంది వల్లికి. అమ్మయ్యా, బా నా దారిలోకి వచ్చేసాడుగా, ఇంకా నాకు ఎదురే లేదు, ఈ ఇంట్లో నా స్థానాన్ని నా పూర్వ వైభవాన్ని నేను తెచ్చుకోవచ్చని అమ్మ చెప్పింది. ఎందుకంటే ఇటు నర్మద అటు ప్రేమ ఇద్దరిని ఒక ఆట ఆడుకోమని చెప్పింది. అలాగే అమూల్య విషయంలో కూడా ప్రేమించాలన్నట్టు చేయమనింది. ఇప్పుడు నాకు మొదటి అడుగేశాను కదా, బా నాకు సహాయంగా ఉంటాడు, బా నాకు నా పక్కనే ఉంటే నాకు వెయ్యి ఏనుగులు బలం వచ్చేస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే, వల్లి వల్లి ఏం ఆలోచిస్తున్నావు, ఇప్పటి వరకు నాతో మాట్లాడావు కదా అనగానే, అదేం లేదు బా అని చెప్పేసి రండి అని చెప్పేసి ఇంక నిద్రపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగ్ మార్నింగ్ అవుతుంది. అవ్వంగానే వెంటనే తులసి కోట దగ్గర దీపం పెట్టడానికి వెళ్తుంది. దీపం పెట్టడానికి వెళ్తూ ఉంటే అప్పుడే ఇంకా మనసులో దేవుడా దేవుడా నేను ఒకటి కోరుకుంటాను దేవుడా అని చెప్పేసి అనుకుంటూ చుట్టూతో ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఇంకా అలా కోరుకునేటప్పుడు ఈరోజు ఆ ప్రేమ విషయంలో నాకు నిజాలు తెలియాలి, ప్రేమ ఏదో దాస్తుంది, ప్రేమ జీవితంలో ఏదో జరిగింది, ఆ పరిగెత్తి పరిగెత్తిచ్చి కొట్టిన మనిషికి ప్రేమకి ఏదో సంబంధం ఉంది, ఆడే బొకే పంపించుంటాడు, ఆడే ఏదో కవర్ పంపించుంటాడు, అందుకే మనిషిలో మనిషి కాలేకపోతుంది, ఏదో పోగొట్టుకున్న దానిలాగా ఉంటుంది. అటు నర్మత్తో కూడా ఈ మధ్య ఉండటం లేదు, ధీరజ్తో కూడా సరిగ్గా ఉండట్లేదు, దాని ప్రాబ్లం ఏంటో తెలుసుకుని బయటెట్టాలా, నాకు అది తెలియాలంటే చెయ్యాలా అని చెప్పేసి మనసులో దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ మార్నింగే లేచి మరి లేచి కూర్చుని వెంటనే ఇంకా వాష్రూమ్కి వెళ్ళి తలార స్నానం చేసి అసలు ప్రేమలో అత్యున్నతమైన ఆనందం, అంతులేని మరి ప్రేమ ఇవన్నీ పుట్టుకొస్తాయి. మనసంతా కడిగిన ముత్యంలాగా అయిపోతుంది. ఇంకా తనకి ఎటువంటి సమస్య లేదు. ధీరజ్ కూడా తనను అర్థం చేసుకున్నాడు. ఇంతకాలం ధీరజ్ తనని ప్రేమిస్తున్నాడా, ఒక భార్యగా చూస్తున్నాడా, ఒక వస్తువుగా చూస్తున్నాడా అని చెప్పి కుమిలిపోతూ ఉన్నాను. కాబట్టి ఈరోజు ధీరజ్ మనసులో నేను బలమైన స్థానాన్ని ఉన్నానని నాకు అర్థమైపోయింది. వాడు నన్ను ఆట పట్టిస్తూ ఉంటే నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. ఇది కదా ధీరజ్ దగ్గర నుంచి నేను కోరుకున్నది. ఎందుకంటే ఒక్కసారి ఆ కళ్యాణ్ గాడి చేతిలో మోసపోయాను, నిజంగా చచ్చిపోవాలి అనుకున్నాను. కానీ ధీరజు నాకు పునర్జన్మనిచ్చాడు, తాళి కట్టి తన భార్యను చేసుకున్నాడు. వాడి మనసులో నేను ఉన్నానా లేదా ఉన్నానా లేదానని ప్రతి క్షణం ఆవేదన బాధ ఉండేది. ఏదైతేనేమైంది, నాకు కొండంత బలం వచ్చింది. ధీరజ్ నా పక్కనుంటే నేను ఏదన్నా సాధిస్తానన్న ఫీలింగ్ నాకు వచ్చింది అని చెప్పి అమ్మయ్య కాలేజ్కి వెళ్ళాలి, మనసులో బాధంతా తీసేస్తాను అని చెప్పి ఇంకా స్నానం చేసుకుని వచ్చి డ్రెస్ తీసుకుని, ఈ డ్రెస్ బాగుంటుందా, ఈ చున్నీ బాగుంటుందా, ఈ మేకప్ వేసుకుంటే ఎలా ఉంటుంది, అసలు పిచ్చి దానిలా తిరిగాను అసలు రోడ్ల మీద పడి, చచ్చా అలాంటి రోజు ఒకటి రాకూడదు అనుకుంటూ చక్కగా రెడీ అయ్యి చాలా నవ్వుతూ అద్దంలో ధీరజ్ని ఊహించుకుంటూ, యాహూ ధీరజ్ నా కోసం పాట పాడాడు. వాడు ఒక్కొక్క స్టెప్ వేస్తుంటే నిజంగా ఎంత క్యూట్గా అనిపించిందో. వీడు ఇంత ఇదిగా నన్ను ఓదారుస్తాడా, నిజంగా పుట్టినీళ్ళు లేక అత్తవారికి చెప్పుకోలేక నరకయాతన పడినప్పుడు ధీరజ్ చేసిన అల్లరి మామూలుగా లేదు. వాడు అలా మా అలా చేస్తూ ఉంటే నిజంగా చాలా ఆనందం వేసింది. I love you Dheeraj, I love you, I love you, నేను సాధించేశాను, నా లైఫ్లో నేను ఏదనుకున్నానో అది సాధించేశాను అని చెప్పేసి అనుకుంటూ అద్దం ముందు చాలా సిగ్గుపడుతూ రెడీ అవుతూ ఉంటుంది మరి ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో వేదవతి కాఫీ తయారు చేస్తూ ఉంటుంది. వరండాలో కూర్చుని రామరాజు పేపర్ చదువుకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో వేదవతి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఏమండి కాఫీ తాగండి అని చెప్పేసి అనగానే, కూర్చో బుజ్జమ్మ అని చెప్పేసి అంటాడు. ఏంటండి చాలా రిలాక్స్డ్గా కూర్చున్నారు అనగానే, ఏముంది బుజ్జమ్మ, మనకి ఈ వయసులో ఏం కావాలి చెప్పు, కొడుకులు కోడళ్ళు ఆనందంగా జీవితం నడిచిపోతూ ఉంటే అంతకంటే ఆనందమే ఉంటుంది. ఇంకా మన ముందు ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళు చేసేసాము, వాళ్ళు ఏదో ఒక గుడ్ న్యూస్ చెప్తే చక్కగా మనవడో మనవరాలను పెట్టి చక్కగా ఆడుకోవాలని ఉంది. అలాగే మన అమూల్య చదువు పూర్తయితే దాని బాధ్యత కూడా తీరిపోతుంది అని చెప్పేసి అనగానే రామరాజు, పద్దాక అమూల్య అమూల్య అంటావేంటి భుజమ్మ, అమూల్య చిన్న వయసు కదా, తన స్టడీస్ కంప్లీట్ చేసుకోవాలి, అది మన దగ్గరే ఉంటుంది అన్నట్టుగా మాట్లాడుతుంటే, కూతురంటే ఎంత ప్రేమో, అయినా నిజంగా ఎవడో వచ్చి పెళ్లి చే ప్రేమించాను అంటే ఏం చేస్తారు అనగానే, చెప్పాను కదా బుజ్జమ్మ, ప్రేమ అంటే ప్రేమ పెళ్ళిళ్ళంటే విరక్తి చెందాను. రెండు కుటుంబాలు కలిసి మెలిసి దగ్గరుండి మాట్లాడి చేసుకునే పెళ్ళంటే అది రెండు కుటుంబాలకి మంచిదే. కానీ మన పెళ్ళి ఎన్ని అనర్థాలకు దారితీసిందో ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఇంకా అలాంటి అలాంటి సమస్య మన అమూల్యత మనకి రాదని నేను బలంగా నమ్ముతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇవ్వండి గ్లాసు అని చెప్పేసి, ఏం తింటారు, మధ్యాహ్నం భోజనానికి వస్తారా లేదంటే క్యారేజ్ తీసుకుని రమ్మంటారా అనగానే, సరే ఆలోచించి చెప్తానులే అని చెప్పేసి ఫోన్ రాగానే ఇంకా మాట్లాడుతూ ఉంటాడు రామరాజు. ఇంకా అక్కడి నుంచి వేదవతి లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే, ఏంటి కోడలి పిల్ల ఇంత మురిసిపోతున్నావు, కాఫీ కలిపి ఇవ్వనా అని చెప్పేసి అంటుంది నర్మద కిచెన్లోకి రాగానే. ఇంకా ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది నర్మద. ఏంటి నీలో నువ్వు నవ్వుకుంటున్నావు, ఏమైంది ఏంటి, ఇంతటిదాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి ఇలా నవ్వుకుంటున్నావు అనగానే, అతిగా నవ్వితే ఏమంటారో తెలుసా, పొండత్తయ్యా మరి జోకులు అని చెప్పేసి అనగానే, గవర్నమెంట్ కోడలు బాగా ప్రమోషన్ వచ్చినప్పటి నుంచి ఈ బుగ్గలు సిగ్గుపడుతూ ఉన్నాయి అని చెప్పేసి అంటుంది. అవునత్తయ్య నిజమే అని చెప్పేసి అనగానే, ఇంతకీ రాత్రి ఆ డిన్నర్కి వెళ్ళారు కదా, బాగా ఎంజాయ్ చేసావా, అక్కడ ఏమైనా ఫోటోలు తీసుకున్నావా, ఈ అత్తయ్య కంటికి కనే కనబడదు, చూపించాలని మరీ తెలీదు అనగానే, అత్తయ్య అందుకే వచ్చాను అత్తయ్య, మీరు నాకు ఫ్రెండ్ లాగా కదా, మీకు చెప్పకుండా ఎవరికి చెప్పుకుంటాను చెప్పు, ఇదిగో చూడు అని చెప్పేసి మరి నైట్ డిన్నర్కి వెళ్ళినప్పుడు అక్కడంతా కూడా వాటర్ ఫౌంటైను, వెనకాల బ్యాక్డ్రాప్ ఏరియా అంత చాలా ఫోటోషూట్కి చాలా బాగుంటుందన్నమాట. అదే కపుల్స్ మ్యారేజ్ డేస్కి, తర్వాత ఇలా బర్త్డేకి సెలబ్రేషన్ చేసుకునే లాంటి థియేటర్ని బుక్ చేస్తాడు సాగర్. ఇంకా దాంట్లో చాలా ఫొటోస్ తీసుకుని చాలా హ్యాపీగా కేక్ కట్ చేసుకుని చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఫొటోస్ అన్నీ చూసి ఎంత బాగున్నాయో నర్మదా, చాలా బాగున్నావు నర్మదా, నిజంగా హీరోయిన్లా ఉంది నా గర్ గవర్నమెంట్ కోడలు అని చెప్పేసి పొగడ్తలు వర్షం కురిపిస్తూ ఉంటుంది. పక్కనే నా కొడుకు కూడా దర్జాగా హీరోగా ఉన్నాడు, ఎంత క్యూట్గా ఉన్నారో, నా దిష్టే తగులుతుంది అని చెప్పేసి అనగానే, ఇంకా ఇవన్నీని ప్రేమకు చూపించావా, వల్లీకి చూపించావా అనగానే, ఊరుకోండి అత్తయ్య, మీకు చూపించకుండా వాళ్ళకి చూపిస్తానా, అయినా రాత్రి చాలా లేట్ అయిపోయింది కదా వచ్చినప్పటికే, ఇప్పుడే ఇంకా లేచాము, నీకు మీకు వచ్చి చూపించాను, అయినా మీరు ఏం మాట్లాడుతున్నారు, ప్రేమకు చూపిస్తే ఓకే కానీ ఆ వల్లీకి చూపిస్తే ఏమన్నా ఉందా, ఇప్పటికే మా మీద పడి ఏడుస్తుంది, ఇంకా ఇంకా ఏడుస్తుంది, లేనిపోయింది ఎందుకులేమ్మా అని చెప్పి అనగానే, వల్లి కూడా మంచిదేనే నర్మదా, అది ఒక్కోసారి అలా ఉంటుంది కానీ పాపం మనతో పాటు కలుపుకుందామే అనగానే, అవునవును మనతో పాటు కలుపుకుంటే అప్పుడు ప్రేమ నేను రోడ్డు మీద ఉంటాం, తను మాత్రమే ఇంట్లో ఉంటుంది అని చెప్పేసి అంటుంది. ఏంట అస్ బాబోయ్ అస్ బాబోయ్ నర్మదా ఏటేటి అలా అనేస్తున్నావు, నేను మంచిదాన్ని కాదా, మీతో కలవలేనా, ఏటో మాటలు, మిమ్మల్ని నేను సెల్లులా చూసుకుంటున్నాను, అత్తయ్య అమ్మలాగా అనుకుంటున్నాను. చూడండి అత్తయ్య, అసలు నేను ఎప్పుడైనా నర్మద కోసం కానీ ప్రేమ కోసం ఏమైనా అన్నానా అంటే అంటావు కానీ వల్లి, నువ్వు కొన్ని విషయాలు మన దగ్గర నుంచి డైరెక్ట్గా మామయ్య దగ్గర తీసుకెళ్ళిపోతావే, అదే నీ దగ్గర నుంచి వచ్చిన బాధ. ఏదన్నా ఉంది అంటే ముందు నా దగ్గరకో లేదా తప్పు చేసిన వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళాలి. కానీ పాపం ఎన్నో సమస్యలను మీ మావయ్య గారి దగ్గర తీసుకెళ్తే ఆయనేమో చాలా ఫీల్ అవుతారు. అది నేను నీ దగ్గర నుంచి వచ్చిన తలనొప్పి అనగానే ఏడ్స్ చేయమంటారు అత్తయ్య, ఏదైనా చేస్తే మామయ్య గారు ఏమంటున్నారు, నా దగ్గర ఏమి దాచి పెట్టద్దు అని నాకు తెలియాలా, అది చిన్నదైనా పెద్దదైనా నన్ను దాటి వెళ్ళాలా అని అని చెప్తున్నారా? అంటే ఏంటి మామయ్య గారి మాట వినొద్దని మాటనా మీరు చెప్పేది? అలా చేస్తే మామయ్య గారు ఊరుకుంటారా? రేపు నన్ను కూడా అలాగే అంటారు కదా అనగానే, ఎందుకే వల్లి అక్కడ దాకా తెచ్చుకోవద్దు కదా, సరే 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 అత్తయ్య నేను వెళ్తున్నాను అని చెప్పేసి అనగానే ఇంకా నర్మద లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి ఇంకా బయటికి వస్తూ ఉండగా ప్రేమ చాలా హ్యాపీగా బ్యాగ్ వేసుకుని మరి దేవుడి దగ్గర దండం పెట్టుకుని టక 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 బయటకు వస్తూ ఉంటుంది. అస్ బాబోయ్, ప్రేమ ఏటి ఇంత సంతోషంగా ఉంది, నిన్నటిదాకా ఏమో ఏదో కోల్పోయిన దానిలాగా జుట్టంతా విరబూసుకుని దెయ్యం మొఖంలాగా ఏడుస్తూ కదిపితే ఏడ్చేలా కనిపించింది. ఇప్పుడేమో చక్కగా రెడీ అయిపోయి వెళ్ళిపోతుంది. ఏడు జరిగిందో అయినా ఎలని అంత నా మంచికే. ప్రేమ వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ప్రేమ రూమ్లోకి వెళ్ళి మొత్తం ఎతికేస్తాను. ఎతికేసి ఆ ఏం దొరికిందో చూసి ఆ కవర్లో ఏముందో కనిపెట్టేసి మామయ్య గారికి చెప్పియాల. అప్పుడు నా కడుపు నొప్పి అంతా పోతుంది, ఈ ఇంట్లో నా స్థానానికి ఎటువంటి డోకా లేకుండా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నెమ్మదిగా తన రూమ్లోకి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ కాలేజ్కి వెళ్ళంగానే కాలేజీలో వాళ్ళంతా హాయ్ ప్రేమ, హాయ్ హాయ్ అని చెప్పి పలకరిస్తూ ఉంటారు. ఏంటే ఈ మధ్యకాలంలో అసలు ఎవరితో మాట్లాడలేదు, ఎవరికి ఫోనులు లేవు, రిజల్ట్స్ వస్తాయని అందరం ఎంత టెన్షన్తో చూసామో తెలుసా? అయినా నీకేంటమ్మా గొప్పింటి మనిషివి కాబట్టి పెద్ద పెద్ద కాలేజీలో సీట్ వస్తుంది, వెళ్ళి ఎంబీఏ చేస్తావు, మాలాంటి వాళ్ళకే కదే కష్టం అనగానే, ఏం మాట్లాడుతున్నావే, నేను పెద్దింటి దాన్నేంటి, అయినా ఇప్పుడు నేను మీలాంటి దాన్నే అనగానే, ఏ ఏమైంది? అదే మా అత్తలు వేరు కదా, నేను ధీరజ్ భార్యను కదా, ధీరజ్ చిన్న చిన్న జాబ్ చేసి నన్ను చదివిస్తున్నాడు, వాడి భుజాల మీద నా బరువుని వేసుకుని బాధ్యతగా నన్ను చదివించాలి అనుకుంటున్నాడు. మా అమ్మ మా అమ్మ వాళ్ళతో నేను లేను కదా, వాళ్ళుంటే అక్కడ రాయల్టీ వేరు కదా అనగానే, నిజమేలే ప్రేమ, పాపం నిజమే ప్రేమ, పాపం నువ్వు కాలేజ్కి వచ్చినప్పుడు చాలామంది అమ్మాయిలకి హెల్ప్ చేసేదానివి, అందరూ నీ వెనకాల తిరుగుతూ నీవు ఇచ్చే నీతో చాలా క్లోజ్గా ఉండేవారు, నువ్వు రాకపోయేసరికి చాలా బాధేసింది తెలుసా, ప్రేమ రావట్లేదు ఏంటి అని చెప్పి. అయినా ఈ మధ్యకాలంలో ఆ కళ్యాణ్ గాడు నాలుగైదు సార్లు కాలేజ్ చుట్టూ తిరిగితే భయమేసిందే అని చెప్పేసి అనగానే, వాడా వాడు నేను చూసుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇది ఇలా ఉండగా మరి బాగా అవమాన భారంతో ధీరజ్ కొట్టిన కొట్టిన దెబ్బలకి ట్రీట్మెంట్ చేయించుకుని ఒళ్ళంతా హోనమైపోయి మరి మంచం మీద గ్లూ మంచం మీద చాలా ఘోరంగా పడి ఉంటాడు. ఇంకా వాడి ఫ్రెండ్ వచ్చి, ఏరా కళ్యాణ్ ఏంటి ఫోన్ చేసావు, ఏమైందిరా, ఎందుకు నీ దెబ్బలు తగిలాయి, హాస్పిటల్కి ఎందుకు వచ్చావు అనగానే, ఏంటా ఏమని చెప్పాలరా, అసలు ఆ ధీరజ్ గాడు ఆ ప్రేమ కలిపి నన్ను బాగా చితక్కొట్టేశారు. అంటే ఏం చేసావురా, వాళ్ళెందుకు నీ జోలికొస్తారు, అయినా నువ్వు మోసం చేసిన తర్వాత ప్రేమ ధీరజ్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంది, మళ్ళా వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని చెప్పి అనగానే, అదేరా అదే నా బాధ, అది సంతోషంగా ఉండి నేనేమో రోడ్డు మీద బికారిలాగా తిరుగుతున్నానురా, దాని డబ్బు ఆస్తి అంతస్తు కొల్లగొడదామని ఎంతో ప్లాన్ జిమ్మిక్ చేసి చేశాను, కానీ ఆఖరికి ఏమైంది, అది తెలివిగా తప్పించుకుని ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేశానో అది మాత్రం నా దగ్గర తేలిగ్గా తప్పించుకుంది. పెళ్ళైన తర్వాత కూడా దాన్ని బ్లాక్మెయిల్ చేసి కుటుంబానికి దూరం చేసి నా దారికి తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ ఆఖరి నిమిషంలో ఆ ధీరజ్ గాడు వచ్చి నా ప్లాన్ అంతా అప్సెట్ చేశాడురా. ఇప్పుడు నాకు వేరే దారి లేదు, ఎలాగైనా నా దగ్గర ఉన్న అన్ని ఆధారాలు బయట పెట్టేసి వాళ్ళ పరువు పాకాన పడేసి ఆ ధీరజ్ గాడు ఆ ప్రేమ ఆళ్ళంతలాలే పరువు తక్కువయ్యి ఇంకా మేము బ బతకలేం దేవుడా అనని ఏదో ఒకటి అఘాయిత్యం చేసుకునేలాగా చేస్తానురా, కుటుంబం అంతా నాశనం అయ్యేలాగా చేస్తాను, నా కోపం రగిలిపోతున్నాను అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడతాడు. వరే కళ్యాణ్, నువ్వు చేసేది చాలా తప్పురా, అలాంటి పనులు అసలు చెయ్యకురా, ఎందుకంటే వాళ్ళని జోలికేం రాలేదు, అయినా నీదే కదరా తప్పు, నువ్వు తనని ప్రేమించి మోసం చేయాలి అనుకున్నావు, తను నిన్ను సిన్సియర్గా ప్రేమించింది, ఇంట్లో వాళ్ళందరినీ కాదని వచ్చింది, చచ్చిపోవాలనుకుంది, అప్పుడే కదరా ధీరజ్ పెళ్లి చేసుకున్నాడు, మరి ఇంకేంట్రా నీకు కోపం అని చెప్పి అనగానే, లేదురా నాకు డబ్బు కావాలి, డబ్బిస్తే ఆ డబ్బుతో నేను ఎక్కడికైనా వెళ్ళి సెటిల్ అయిపోతాను అని చెప్పి అనగా, నువ్వు మారవరా, చీ నాకు ఫోన్ చెయ్యకురా, నా నేను హెల్ప్ చేయలేను, ఎందుకంటే రేపటి రోజున నువ్వు ఒక క్రిమినల్ మైండ్గా ఆలోచిస్తున్నావు, నీలాంటి వాడి పక్కన ఫ్రెండ్గా ఉంటే నాది కూడా అలాంటి మైండ్ సెట్టే అనుకుని నన్ను కూడా అసహించుకుంటారు అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోరా వెళ్ళిపో, నేను మాత్రం వదలను అని చెప్పేసి ప్రేమకి ఫోన్ చేస్తాడు. ప్రేమ ఇంకా ఫోన్ రాగానే హలో అనగానే అది వేరే నెంబర్ నుంచి ట్రేస్ చేస్తాడు. ఇంకా చెప్పు ఎవరండి అనగానే, ఎవరనుకుంటున్నావే, నేను దీ నేను కళ్యాణ్ గాడిని, నీ గుండెల్లో రైళ్లు పరిగించేవాడిని. ఏంటి నీ మొగుడికి తెలిసిపోయిందని నీ మొగుడుతో నన్ను కొట్టించావని చాలా ధైర్యంగా మాట్లాడుతున్నావు, ఏంటి నీ ధైర్యం?
నీ ధైర్యం నీకు నీ చేతకానితనం అవుతుంది. నేను నేనేమి చేయలేకపోతున్నానని అనుకుంటున్నావా? నువ్వు నా దగ్గరికి వస్తావు, నా సొంతం అవుతావని చెప్పి నీ ఆధారాలన్నీ నేను పక్కన పెట్టుకుని ఉంటే నువ్వు పెప్పర్ స్ప్రే చల్లి నీ భర్తతో నన్ను కొట్టించి తెలివిగా తప్పించుకున్నాను అనుకుంటున్నావా? ఫ్రీ బర్డ్ లాగా కాలేజ్కి వస్తావా? హహాహాహా, నీ అంతు చూడటం తప్ప నాకు వేరే పనేమీ లేదు బంగారం. నువ్వు ఎక్కడున్నా మానసిక మానసిక క్షోభ క్షోభతో భరించాల్సిందే. అమ్మడు వస్తున్నా, అన్ని ఆధారాలు తీసుకుని వస్తున్నా. నువ్వు ఎవరినైతే నా మీదకి ఉపయోగించావో వాడు చూశాడనుకో వాడే నిన్ను మెడపెట్టి ముందు గెంటేస్తాడు అనగానే, ఏంట్రా వాగుతున్నావు? నీ సంగతంతా ధీరజ్కి తెలుసు, నీ పుట్టు పూర్వతమంతా తెలుసు, నువ్వు డబ్బుల కోసం ఎంత మోసం చేస్తావన్నది కూడా తెలుసు. వాడు నువ్వు చెప్పే ఒక్క మాట కూడా వినడు. వాడు నా భర్త, నన్ను కొండంత ప్రేమిస్తున్నాడు, వాడి మనసంతా నేను నిండిపోయి ఉన్నాను. నువ్వు ఎన్ని రకాల ఆలోచనలు చేసి, ఎన్ని రకాల ట్రిక్లు ప్లే చేసి, ఎన్ని రకాలుగా మోడిఫికేషన్ చేసి, ఏ ఏ వీడియోలు చేసేసి ఈ మధ్య చాలా టూ మచ్గా వచ్చేసాయి. అవన్నీ నువ్వు బయట పెట్టినా అవి ఓన్ అని చెప్పేసి సొంతం అని చెప్పేసేసి నిర్ధారించుకోవడానికి చాలా కాలం పట్టేస్తుందిరా. కానీ ఇప్పుడు ఏంటంటే నా కుటుంబం కోసం ఆలోచిస్తున్నాను. నిన్ను నేను ఎదురేది పోరాడుతాను, నీ అంతు చూస్తాను. ఇప్పటి వరకు చేసినవన్నీ చాలు అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతే నువ్వు చాలా ఉత్తముడు అవుతావు. లేదంటే నీది నీ గతి అదోపాలవుతుంది. ఫోన్ పెట్టేరా పెట్టు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. దీనికి ఎంత పొగరో, పులుపు చచ్చిన చింత చింత చచ్చిన పులుపు చావలేదంటారు కదా, అలాగా అగ్నికి ఆజ్యం తోడైనట్టు దానికి ఇప్పుడు ధీరజ్ గారు సహాయం చేస్తున్నాడు కదా. చూస్తా చూస్తానే వస్తున్నా అని చెప్పేసి అనేసి ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ మనసంతా అప్సెట్ అవుతుంది. ఇప్పటి వరకు హాయిగా ఉన్న ప్రేమకి మనసులో బాధ అనేది కలుగుతుంది. వెంటనే ధీరజ్ని కలవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా మరి ప్రేమ వల్లి మామూలుగా ఉండదు కదా, కాలేజ్కి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు నర్మద కూడా ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఇంకా ఎవరూ చూడరు, ధీరజ్ కూడా లేడు. ఇంట్లోకి వెళ్ళి ఆ కవర్ వెతుకుతాను, ఆ కవర్లో ఉన్నదేంటో తెలుసుకుంటాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. నెమ్మదిగా వెళ్ళి మొత్తం డ్రాలు అన్నీ ఓపెన్ చేస్తుంది, కబోర్డ్స్ అన్నీ చూస్తుంది. ఎక్కడా కూడా కవర్ ఏం కనిపించదు. ఆఖరికి ఒక పెట్టె ట్రంక్ పెట్టె కనిపిస్తూ ఉంటుంది. ఈ పెట్టెలో పెట్టుంటుందా, తాళాలు ఎక్కడ పెట్టుంటుంది అని చెప్పి రూమ్ అంతా తాళాల కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ తాళాలు కనిపించవు. ఇంకా ఏం పర్వాలేదు పగల కొట్టేస్తాను అని చెప్పేసి ట్రంక్ పెట్టి తాళం పగలకొట్టి చూడంగానే అబ్బో కవర్ కనిపిస్తుంది. ఈ ఆనందానికి అవధులుండవు. అస్ బాబోయ్ అస్ బాబోయ్ కవర్ దొరికేసింది దొరికేసింది, ఈ కవర్లో ఏముందో తెలిస్తే ఈ ప్రేమని ఒక ఆట ఆడించవచ్చు అని చెప్పేసి గంతులేసుకుంటూ కవర్ని ఓపెన్ చేశాక ఒక్కసారిగా మరి షాక్ అయిపోతుంది వల్లి. ఆ ఫోటోలో ఉన్నవి ప్రేమ కళ్యాణ్ మరి ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు ఫొటోస్, ఫ్రెండ్లీగా తీసుకున్న ఫొటోసు అవన్నీ కవర్లో ఉండేసరికి, అమ్మ ప్రేమ, నీకు పెళ్లి కాకముందు ఒక స్టోరీ ఉందన్నమాట. ధీరజ్ని మోసం చేసి ప్రేమించానని చెప్పి చేసుకున్నావా? నీ గతంలో ఇంకొకరితో పరిచయం ఉందా? వాడిప్పుడు నీ వెనకాల వస్తున్నాడు, బెదిరిస్తున్నాడు కాబట్టి ఆయన్ని తరిమి తరిమి కొట్టావా? ఈ విషయాన్ని మామయ్య గారికి దొంగ అని అబద్ధం చెప్పావు. ప్రేమ, ఇప్పుడు దొరికిపోయావు. వస్తున్నా, నీ జీవితం అంతా రోడ్డు మీదకి వచ్చేలా చేస్తాను. అదిగో ఈ ఫోటోలన్నీ పట్టుకెళ్ళి మామయ్య గారికి చూపెడతాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మరి ఆ ఫొటోస్ తీసుకుని కవర్తో చాలా హ్యాపీగా మరి వస్తూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో మరి ఎవరికి చెప్పాలా, ఏం చెయ్యాలా అని చెప్పేసి అనుకుంటూ మామయ్య గారికి చెప్తే ప్రేమని బాగా టార్చర్ చేసి ప్రేమని గొడవ పెట్టి ఇంట్లో నుంచి గెంటేస్తారు, నా కొడుకుని ఎలా పెళ్లి చేసుకున్నావు అని. కానీ ఇదే ఫొటోసు ఆ భద్రావతి విశ్వ వాళ్ళకి చెప్పి బ్లాక్మెయిల్ చేస్తే బోల్డంత డబ్బు సంపాదించుకోవచ్చు కదా అని చెప్పి అనుకుంటా ఉంటుంది. ఇంకా ఏం చేయాలా, చెప్పాలా లేకపోతే అమ్మకు చెప్పాలా? అయినా ప్రేమ నర్మద ఇద్దరు ఒకటే, వాళ్ళిద్దరినీ ఆడుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ ఫొటోసు నా దగ్గర పెట్టుకుని ఒక ఆట ఆడుకుంటాను అనుకుంటూ మరి ఇంకా తన దగ్గరకు తీసుకెళ్ళడానికి పెట్టుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ని ప్రేమ కలుస్తుంది. ధీరజ్, వాడు నాకు ఫోన్ చేశాడు ధీరజ్. వాడా మళ్ళా చేశాడా అనగానే అవును ధీరజ్, చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనగానే అవును ప్రేమ, ఇంకా గండం గట్టెక్కిపోలేదు. వాడి దగ్గర మీ ఇద్దరికి సంబంధించిన వీడియోలు ఫొటోస్ చాలా ఉన్నాయి, అవన్నీ మనం సంపాదించుకోవాలి. అవి ఉన్నంతకాలం వాడు మనల్ని బాగా బెదిరిస్తూనే ఉంటాడు. వాడిని ఏదో ఒకటి చేసి తెలివిగా వాడి దగ్గర నుంచి తెప్పించుకోవాలి. అప్పటి వరకు ఈ కష్టం అనేది ఉంటుంది, నువ్వేం భయపడకు, నీకు తోడుగా నేను ఉంటాను అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ధీరజ్ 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 ప్రేమ ఇంటికి వస్తారు. రావడం రావడంతోనే ఇంకా ప్రేమ చాలా డల్ అయిపోతుంది. డల్గా ఉండేసరికి ఇంకా ఈవినింగ్ నర్మద కూడా వస్తుంది. రావడంతో నర్మద ప్రేమను కలవ ప్రేమ దగ్గరికి మాట్లాడడానికి వస్తుంది. ప్రేమ, ఏంటి ప్రేమ, ఎక్కడికి వెళ్ళావు, కాలేజ్కి వెళ్ళావా, నేను నీకు ఫొటోస్ చూపిద్దామని వచ్చాను అనగానే ప్రేమ డల్గా ఉండేసరికి ఇంకా ధీరజ్, వదిన కొంచెం ప్రేమకు చూసుకుంటూ ఉండండి, నేను వెళ్తాను అని చెప్పేసి ధీరజ్ బయటికి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ప్రేమ చూడంగానే పెట్టె పగలకొట్టుంటుంది. ఆ బాక్స్ పగలగొట్టంగానే కవర్ చూస్తుంది. కవర్ మిస్ అయిపోతుంది. ఆ కవర్ లేకపోవడం చూసి షాక్ అయిపోతుంది. అమ్మో, రూమ్లోకి ఎవరు వచ్చారు? నేను అనుకోవటం ఆ దొంగ బుద్ధి వల్లి వచ్చింది, అదే తీసింది అని చెప్పి ఇంక వెంటనే కోపంతో గబగబ బయటకు వస్తుంటే నర్మద, ఏంటి ప్రేమ, ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అక్క అని చెప్పేసి గట్టిగా పట్టుకుంటుంది. ఏమైంది అనగానే, ఏం లేదక్క, నాకు ఒక కవర్ వచ్చింది, ఆ కవర్ ఈ పెట్టెలో ఈ బాక్స్లో పెట్టాను, ఆ వల్లి పగలకొట్టి తీసుకెళ్ళింది అనగానే, అదే తీసుకెళ్ళిందని నీకెలా తెలుసు అనగానే, రెండుసార్లు నా రూమ్లోకి వచ్చిందక్క, నా రూమ్లో వెతకడం నేను చూశాను, ఇప్పుడు నేను కాలేజ్కి వెళ్తే నా రూమ్లో పగలకొట్టి తనే పట్టుకెళ్ళింది, పదక్క అడుగుదాం అని చెప్పేసి గట్టిగా బయటికి రాగానే వల్లి కవర్ చూసి, వల్లి ఏంటి నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అనగానే, అస్ బాబోయ్ రూమ్ అంతా చండాలంగా ఉందని సర్దుదామని వచ్చాను, అయితే బాక్స్ ఎందుకు పగలకొట్టావు తాళాలు అని చెప్పేసి అనగానే, ఏంటి ప్రేమ బాక్స్ పగలగొట్టానని అంత భయపడిపోతున్నావు, దాంట్లో ఏముందేటి ఆ కవర్లో అనగానే, ఆ కవర్లో ఏమున్నా నీకు అనవసరం, ఆ కవర్ ఏది అని చెప్పి అనగానే, హై బాబోయ్ అలా ఈజీగా ఇచ్చేస్తానా కవరు, ఆ కవర్లో నీ బాగోతమంతా ఉంది, అదంతా మామయ్య గారికి చూపించాలా ఎవరికి చూపించాలా అని సందిగ్ధంలో ఉన్నాను, అది చూపిస్తే అబ్బో ప్రేమ బతుకు కుక్కలు చించిన విస్తరాకైపోతుంది అని చెప్పి అనగానే, ఏయ్ వల్లి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని నర్మద కోపంగా చెయ్యి ఎత్తబోతుంది. ఆగు, ఏంటి ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు, అయినా ప్రేమ రహస్యాలన్నీ నీకు తెలుసు, ప్రేమ ఎవరు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో ఆ బాయ్ ఫ్రెండ్తో ఎలా ఎక్కడెక్కడికి వెళ్ళిందో అన్నీ నీకు తెలుసు తెలుసు కదా, అయినా నువ్వు చెప్పట్లేదు, అందుకే మీ ఇద్దరి మీ ఇద్దరి బతుకు బయట పెడతా అని చెప్పేసి అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు, నేను ఒకటి మాట్లాడితే నువ్వు ఒకటి మాట్లాడుతున్నావు, ప్రేమకి బాయ్ ఫ్రెండ్ ఏంటి అనగానే, ఆజ్ బాబోయ్ ఆజ్ బాబోయ్ ఎంత అమాయకత్వంగా నటిస్తున్నారు అని చెప్పేసి ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది. ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతుంది అక్క అని చెప్పి ఆ కవర్ ఇవ్వు అని చెప్పేసి అంటుంది. అప్పుడు నర్మద ముందా కవర్ ఇస్తావా లేదా అని చెప్పేసి లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా కవర్ ఏమో అటువైపు వల్లి లాగుతూ ఉంటుంది. ఇంకా మొత్తానికి కవర్ని తీసుకుంటుంది నర్మద. ఇంకా ఓసి నర్మద, నువ్వు అది చూస్తే ప్రేమ ఇంత విషయం దాసిందా అనుకుంటావు, అప్పుడు ప్రేమ నిజస్వరూపం నీకే తెలుస్తుంది. ఏయ్ ఎక్కువగా మాట్లాడుకు, మాట్లాడితే నోరు కుట్టేస్తాను, మర్యాదగా లోపలికి వెళ్ళు. ఏంటి పెద్ద చిన్న లేకుండా మా నీకు పెద్ద చిన్న ఏంటి, అయినా ప్రేమని అన్నని మాటలు అంటున్నావు, చూస్తూ ఊరుకుంటానా, ప్రేమ నా చెల్లి, ఎంతవరకైనా వెళ్తాను అని చెప్పేసి రా ప్రేమ అని చెప్పి కవర్ తీసుకుని గబగబా లోపలికి వస్తుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi.